Adilabad జిల్లా ఇచ్చోడ మండల పరిధిలోని దుబార్పేట్ గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా తాజా మాజీ సర్పంచ్ చాహకటి అభిమాన్ భార్య చాహకటి సంధ్య నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా సంధ్య మాట్లాడుతూ ఈసారి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలకు మహిళా రిజర్వేషన్ రావడంతో స్థానిక సర్పంచ్ అభ్యర్థిగా తను నామినేషన్ వేశానని, దుబార్పేట్ గ్రామ పంచాయతీ పరిధిలోని 3 పల్లెల ప్రజలు తనకు ఓటు వేసి గెలిపించాలని, తనను దుబార్పేట్ గ్రామ పంచాయతీ ప్రజలు ఆదరించి గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపించి ప్రజల్లోనే 24 గంటలు ఉంటానని ఆమె తెలిపారు.
మండల్ దుబార్పేట గ్రామ పంచాయతీ నుంచి చాకటి సంధ్య మా వైఫ్తో నామినేషన్ వేయించడం జరిగింది సర్పంచ్ అభ్యర్థిగా. మరి మూడు గూడాల ప్రజలు కూడా అందరూ కూడా కలిసి మమ్మల్ని ఆదరించాలని మేము భావిస్తున్నాము. అలాగే మమ్మల్ని అందరూ కూడా వచ్చి మరి మీరు సర్పంచ్గా పోటీ చేయాలని అందరూ కూడా పెద్ద మనుషులందరూ కూడా, యువకులు, మా అక్క చెల్లెలు, ఆడపడుచులు అందరూ కూడా కలిసికట్టుగా ఇంటికి వచ్చి మరి మీరు తప్పకుండా నామినేషన్ వేయాలి అని మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. కాబట్టి ఈసారి మహిళా సర్పంచ్గా పోటీ చేయాలని మహిళా ఉమెన్ వచ్చింది కాబట్టి మరి మా వైఫ్తోని నామినేషన్ వేయించడం జరిగింది. మరి మూడు గూడల ప్రజలకు కూడా 24 గంటలు కూడా ఉండి ఇక్కడనే ఉండి వారికి సపోర్ట్ చేస్తూ మరి 24 గంటలు పాటు పడుతూ ఊరి కోసం పనిచేస్తామని, డెవలప్మెంట్ చేస్తామని మేము భావిస్తున్నాము. ఇచ్చిన మాటకి తప్పకుండా కట్టుబడి ఉంటాము. అట్లాగే చేసిన పనులు ఇంతకుముందు కూడా నేను గతంలో 2019లో ఎన్నికబడ్డ నేను సర్పంచ్ని, ఇప్పుడు తాజా మాజీ సర్పంచ్ని కాబట్టి నాకు అవగాహన ఉంది. నేను 5 సంవత్సరాలు చేసిన పనులు చాలా డెవలప్మెంట్ చేసినాము. చేసిన పనులన్నీ కూడా ఊర్లో 24 గంటలు ఇక్కడే ఉంటూ జనాలందరికీ కూడా 24 గంటలు సపోర్ట్ చేస్తూ మరి ప్రతి ఒక్క పనికి ముందుండి మరి డెవలప్మెంట్ చేసినాము. చేసిన పనులన్నీ కూడా మరి కొత్తగా మరి జీపీ బిల్డింగ్ వచ్చింది మా హయాంలో, మరి వైకుంఠ ధామాలు, మరి పీవీటీజీ వాళ్ళ కోసము మరి 60 లక్షల ఒక కమిటీ హాల్ మంజూరైంది. మరి కొత్తగా గ్రామ పంచాయతీ శాంక్షన్ చేయించడం జరిగింది. అట్లాగే గ్రామంలో సీసీ రోడ్సు, అట్లాగే సైడ్ డ్రైన్స్, ఇంకా చెట్లు నాటినాము, విలేజ్ పార్కులు, క్రీడా ప్రాంగణాలు, ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అవే చూసి మరి మీరు మీలాంటి వాళ్ళు ఉండాలని గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా మరి ఈసారి మరి ఉమెన్ వచ్చింది, మరి ఎలా అంటే మరి ఉంది కదా, మరి మీరు సపోర్ట్ చేయాలి కదా అని గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా మా అక్క చెల్లెలు, మా పెద్ద మనుషులు, పటేళ్ళు అందరూ కూడా మా దగ్గరకు వచ్చి, మా ఇంటికి వచ్చి అందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించి మీరు తప్పకుండా నామినేషన్ వేయాలని చెప్పారు. మరి మేము కూడా ఇప్పుడు 24 గంటలు ఇక్కడనే ఉంటూ మరి వారికి సపోర్ట్ చేస్తూ మరి కలిసికట్టుగా మరి వారికి దగ్గరుండి మరి 24 గంటలు కూడా మేము సేవలు అందిస్తాము. అట్లాగే ఊరందరికి కూడా, ఊరి వాళ్ళందరికీ కూడా మేము ఏ టైంలో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మేము గతంలో చేసిన కన్నా ఇంకా బాగా చేస్తాము.